ఆంధ్రప్రదేశ్లో కొత్త రేషన్ కార్డులకు సంబంధించి లాస్ట్ డేట్స్ ఎప్పుడు, ఈకేవైసీ అనేది ఎవరు కంప్లీట్ చేసుకోవాలి? సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో చాలా చక్కగా మనమైతే తెలుసుకుందాం. అర్హత పొంది ఉన్న ప్రతి ఒక్కరు కూడాను చాలా నీట్గా చక్కగా కొత్త రేషన్ కార్డులకు సంబంధించి మన గ్రామ వార్డు సచివాలయాల్లోని చాలా చక్కగా మీరైతే దరఖాస్తులు అనేది చేసుకోండి. ముందుగా ఈ కొత్త రేషన్ కార్డులకు సంబంధించిన ప్రారంభం తేదీ మనం చూసుకున్నట్టయితే మే 7వ తారీఖు నుండి మనకి మే 27వ తారీఖున లాస్ట్ డేట్ అయితే మనకైతే ఉంది. కావున ఈ మధ్యలో చాలా నీట్గా ప్రతి ఒక్క డాక్యుమెంట్ని గ్రామ వార్డు సచివాలయాల్లో పనిచేసే అధికారులకు మీ యొక్క డాక్యుమెంట్స్ అనేది ఇచ్చి చాలా నీట్గా చక్కగా అక్కడే ఉండి మీరు అనేది కొత్త రేషన్ కార్డుకు సంబంధించి దరఖాస్తు అనేది చేసుకోండి. రెండు, వాట్సాప్ ద్వారా మనం అనేది కొత్త రేషన్ కార్డుకు సంబంధించి దరఖాస్తు అనేది చేసుకోవచ్చునా అంటే, సో ఫ్రెండ్స్, చాలామంది చదువుకోలేని వారు ఉంటారు కాబట్టి ఈ ప్రాసెస్ అనేది వాళ్ళకి తెలియదు. కాబట్టి మీ గ్రామ వార్డు సచివాలయాల్లోని మీరు అనేది కొత్త రేషన్ కార్డుకి సంబంధించి దరఖాస్తు అనేది చేసుకుంటే మంచిదనేసి నేనైతే అనుకుంటున్నా. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే ఈకేవైసీ అనేది ఎవరు చేసుకోవాలి, ఈకేవైసీ చేసుకోకపోతే ప్రాబ్లం ఏమైనా ఉందా అంటే కంపల్సరిగా ప్రాబ్లం అయితే ఉందండి. బియ్యం అనేది కట్ అయిపోతాయి. సో ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది చాలా నీట్గా మనమైతే చూద్దాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ నా సబ్స్క్రైబర్స్ కంపల్సరిగా వీడియోని లైక్ చేయండి. ఇలా ఏపీలోని కొత్త రేషన్ కార్డుకి సంబంధించిన చాలా చక్కటి అప్డేట్స్ అనేది మీ మొబైల్లోని నా వీడియోస్ అనేది పొందడం కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే కొత్త రేషన్ కార్డుకి సంబంధించిన ప్రతి ఒక్క వీడియో అనేది ఈ విధంగా మీకైతే రావడం జరుగుతుంది. ప్రతి ఆప్షన్ అనేది కంపల్సరిగా వీడియో రూపంలో నేనైతే మీకు అందించడం జరుగుతుంది. ఈకేవైసీ ప్రాసెస్ మనం చూసుకున్నట్టయితే ఎవరైతే కొత్తగా మీ యొక్క రేషన్ కార్డులోని 5 సంవత్సరాలు దాటిన పిల్లలను యాడింగ్ అనేది చేసుకుని ఉంటే అలాంటి పిల్లలకు కంపల్సరిగా ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకోవాలి. మనకి ఏ విధంగా తెలుస్తుందంటే మనం మన సమీపంలో ఉండే డీలర్ షాపుకు వెళ్ళినప్పుడు మనకు అక్కడ మేనేజర్ గారు మనకైతే చెప్పడం జరిగింది, ఈ పిల్లవాడికి ఈకేవైసీ అనేది కంప్లీట్ అవ్వలేదు, కంపల్సరిగా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోండి అనేసి అక్కడైతే మనకి మేనేజర్ గారు అయితే చెప్పడం జరుగుతుంది. ఆ విధంగా తెలుసుకొని ఎవరికైతే ఈకేవైసీ అనేది కంప్లీట్ అవ్వలేదో వారికి కంపల్సరిగా ఈకేవైసీని అనేది కంప్లీట్ చేయించండి. ప్రస్తుతానికి ఆధార్ అప్డేట్ సెంటర్లోని మనకి ఆధార్ అప్డేట్స్ అనేది చేయడం జరుగుతుంది. మనకి పుట్టిన తేదీ అవ్వచ్చు, ఈకేవైసీ, మొబైల్ అప్డేటు, ఈ విధంగా చాలా చక్కగా ఆధార్ సెంటర్లోని అప్డేట్స్ అనేది అవుతున్నాయి. కాబట్టి చాలా నీట్గా మీరు మీ రేషన్ కార్డులో ఈకేవైసీ అనేది అప్డేట్ అవ్వని వారికి చాలా నీట్గా చక్కగా ఈకేవైసీ అనేది అప్డేట్ చేయించండి. ఈ విధంగా కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ఈకేవైసీకి సంబంధించిన ప్రతి ఒక్క డీటెయిల్స్ అనేది చాలా చక్కగా వీడియోలో నేనైతే మీకు చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, ముఖ్యంగా కొత్తగా రేషన్ కార్డు ఎవరైతే మనం దరఖాస్తులు అనేది చేసుకోవాలనుకుంటున్నామో అలాంటి వారైతే మే 27వ తారీఖు లోపు చాలా చక్కగా నీట్గా మీరు అనేది కొత్త రేషన్ కార్డులు అనేది తయారు చేసుకోండి. కంపల్సరిగా మిస్ కాకండి. వీడియోని కంపల్సరిగా లైక్ చేసి ఇలాంటి చక్కటి ఏపీలో కొత్త రేషన్ కార్డులకు సంబంధించిన తాజా అప్డేట్స్ అనేది నా ఛానల్ ద్వారా మీరు వీడియోస్ అనేది పొందడం కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. మన గ్రామ వార్డు సచివాలయాల్లోని కొత్త రేషన్ కార్డుకు సంబంధించి దరఖాస్తు అనేది చేసుకున్న వెంటనే మనకనేది ఓ రసీదు అనేది ఇవ్వడం జరుగుతుంది. రసీదు ద్వారా వెబ్సైట్లో మనమైతే మన కొత్త రేషన్ కార్డు అనేది సక్సెస్ అయ్యిందా, రిజెక్ట్ అయ్యిందా అనేది చాలా సింపుల్గా మనమైతే తెలుసుకోవచ్చును. దీనికి సంబంధించి కొత్త వీడియో అనేది నేను మీకు ఇవ్వడం జరుగుతుంది. కంపల్సరిగా ఈ కొత్త రేషన్ కార్డు మనకి అప్లికేషన్ స్టేటస్ చెక్ చేసుకోవటానికి ఒక మంచి వీడియో అనేది కంపల్సరీగా చేస్తాను. కంపల్సరీగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయ్యి పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. ఈ రేషన్ కార్డుకి సంబంధించిన వీడియో అనేది వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. వీలైనంత తొందర కొత్త రేషన్ కార్డు అనేది దరఖాస్తు చేసిన తర్వాత మన యొక్క కార్డు అనేది అప్రూవ్డ్ అయ్యిందా లేకపోతే రిజెక్ట్ అయ్యిందా అనేది చాలా సింపుల్గా మనమైతే తెలుసుకోవచ్చును. దీనికి సంబంధించిన చాలా చక్కటి వీడియో అనేది వీలైనంత తొందరలోనే నేనైతే మీకు అందిస్తా. Have a good day. ఆంధ్రప్రదేశ్లో కొత్త రేషన్ కార్డులకు సంబంధించి లాస్ట్ డేట్స్ ఎప్పుడు, ఈకేవైసీ అనేది ఎవరు కంప్లీట్ చేసుకోవాలి? సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో చాలా చక్కగా మనమైతే తెలుసుకుందాం. అర్హత పొంది ఉన్న ప్రతి ఒక్కరు కూడాను చాలా నీట్గా చక్కగా కొత్త రేషన్ కార్డులకు సంబంధించి మన గ్రామ వార్డు సచివాలయాల్లోని చాలా చక్కగా మీరైతే దరఖాస్తులు అనేది చేసుకోండి. ముందుగా ఈ కొత్త రేషన్ కార్డులకు సంబంధించిన ప్రారంభం తేదీ మనం చూసుకున్నట్టయితే మే 7వ తారీఖు నుండి మనకి మే 27వ తారీఖున లాస్ట్ డేట్ అయితే మనకైతే ఉంది. కావున ఈ మధ్యలో చాలా నీట్గా ప్రతి ఒక్క డాక్యుమెంట్ని గ్రామ వార్డు సచివాలయాల్లో పనిచేసే అధికారులకు మీ యొక్క డాక్యుమెంట్స్ అనేది ఇచ్చి చాలా నీట్గా చక్కగా అక్కడే ఉండి మీరు అనేది కొత్త రేషన్ కార్డుకు సంబంధించి దరఖాస్తు అనేది చేసుకోండి. రెండు, వాట్సాప్ ద్వారా మనం అనేది కొత్త రేషన్ కార్డుకు సంబంధించి దరఖాస్తు అనేది చేసుకోవచ్చునా అంటే, సో ఫ్రెండ్స్, చాలామంది చదువుకోలేని వారు ఉంటారు కాబట్టి ఈ ప్రాసెస్ అనేది వాళ్ళకి తెలియదు. కాబట్టి మీ గ్రామ వార్డు సచివాలయాల్లోని మీరు అనేది కొత్త రేషన్ కార్డుకి సంబంధించి దరఖాస్తు అనేది చేసుకుంటే మంచిదనేసి నేనైతే అనుకుంటున్నా. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే ఈకేవైసీ అనేది ఎవరు చేసుకోవాలి, ఈకేవైసీ చేసుకోకపోతే ప్రాబ్లం ఏమైనా ఉందా అంటే కంపల్సరిగా ప్రాబ్లం అయితే ఉందండి. బియ్యం అనేది కట్ అయిపోతాయి. సో ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది చాలా నీట్గా మనమైతే చూద్దాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ నా సబ్స్క్రైబర్స్ కంపల్సరిగా వీడియోని లైక్ చేయండి. ఇలా ఏపీలోని కొత్త రేషన్ కార్డుకి సంబంధించిన చాలా చక్కటి అప్డేట్స్ అనేది మీ మొబైల్లోని నా వీడియోస్ అనేది పొందడం కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే కొత్త రేషన్ కార్డుకి సంబంధించిన ప్రతి ఒక్క వీడియో అనేది ఈ విధంగా మీకైతే రావడం జరుగుతుంది. ప్రతి ఆప్షన్ అనేది కంపల్సరిగా వీడియో రూపంలో నేనైతే మీకు అందించడం జరుగుతుంది. ఈకేవైసీ ప్రాసెస్ మనం చూసుకున్నట్టయితే, ఎవరైతే కొత్తగా మీ యొక్క రేషన్ కార్డులోని 5 సంవత్సరాలు దాటిన పిల్లలను యాడింగ్ అనేది చేసుకుని ఉంటే, అలాంటి పిల్లలకు కంపల్సరిగా ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకోవాలి. మనకి ఏ విధంగా తెలుస్తుందంటే, మనం మన సమీపంలో ఉండే డీలర్ షాప్కు వెళ్ళినప్పుడు మనకు అక్కడ మేనేజర్ గారు మనకైతే చెప్పడం జరిగింది, ఈ పిల్లవాడికి ఈకేవైసీ అనేది కంప్లీట్ అవ్వలేదు, కంపల్సరిగా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోండి అనేసి అక్కడైతే మనకి మేనేజర్ గారు అయితే చెప్పడం జరుగుతుంది. ఆ విధంగా తెలుసుకొని ఎవరికైతే ఈకేవైసీ అనేది కంప్లీట్ అవ్వలేదో వారికి కంపల్సరిగా ఈకేవైసీని అనేది కంప్లీట్ చేయించండి. ప్రస్తుతానికి ఆధార్ అప్డేట్ సెంటర్లోని మనకి ఆధార్ అప్డేట్స్ అనేది చేయడం జరుగుతుంది. మనకి పుట్టిన తేదీ అవ్వచ్చు, ఈకేవైసీ, మొబైల్ అప్డేటు, ఈ విధంగా చాలా చక్కగా ఆధార్ సెంటర్లోని అప్డేట్స్ అనేది అవుతున్నాయి. కాబట్టి చాలా నీట్గా మీరు మీ రేషన్ కార్డులో ఈకేవైసీ అనేది అప్డేట్ అవ్వని వారికి చాలా నీట్గా చక్కగా ఈకేవైసీ అనేది అప్డేట్ చేయించండి. ఈ విధంగా కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ఈకేవైసీకి సంబంధించిన ప్రతి ఒక్క డీటెయిల్స్ అనేది చాలా చక్కగా వీడియోలో నేనైతే మీకు చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, ముఖ్యంగా కొత్తగా రేషన్ కార్డు ఎవరైతే మనం దరఖాస్తులు అనేది చేసుకోవాలనుకుంటున్నామో అలాంటి వారైతే మే 27వ తారీఖు లోపు చాలా చక్కగా నీట్గా మీరు అనేది కొత్త రేషన్ కార్డులు అనేది తయారు చేసుకోండి. కంపల్సరిగా మిస్ కాకండి. వీడియోని కంపల్సరిగా లైక్ చేసి ఇలాంటి చక్కటి ఏపీలో కొత్త రేషన్ కార్డులకు సంబంధించిన తాజా అప్డేట్స్ అనేది నా ఛానల్ ద్వారా మీరు వీడియోస్ అనేది పొందడం కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. మన గ్రామ వార్డు సచివాలయాల్లోని కొత్త రేషన్ కార్డుకు సంబంధించి దరఖాస్తు అనేది చేసుకున్న వెంటనే మనకనేది ఓ రసీదు అనేది ఇవ్వడం జరుగుతుంది. రసీదు ద్వారా వెబ్సైట్లో మనమైతే మన కొత్త రేషన్ కార్డు అనేది సక్సెస్ అయ్యిందా, రిజెక్ట్ అయ్యిందా అనేది చాలా సింపుల్గా మనమైతే తెలుసుకోవచ్చును. దీనికి సంబంధించి కొత్త వీడియో అనేది నేను మీకు ఇవ్వడం జరుగుతుంది. కంపల్సరిగా ఈ కొత్త రేషన్ కార్డు మనకి అప్లికేషన్ స్టేటస్ చెక్ చేసుకోవటానికి ఒక మంచి వీడియో అనేది కంపల్సరిగా చేస్తాను. కంపల్సరిగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయ్యి పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. ఈ రేషన్ కార్డుకి సంబంధించిన వీడియో అనేది వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. వీలైనంత తొందర కొత్త రేషన్ కార్డు అనేది దరఖాస్తు చేసిన తర్వాత మన యొక్క కార్డు అనేది అప్రూవ్డ్ అయ్యిందా లేకపోతే రిజెక్ట్ అయ్యిందా అనేది చాలా సింపుల్గా మనమైతే తెలుసుకోవచ్చును. దీనికి సంబంధించిన చాలా చక్కటి వీడియో అనేది వీలైనంత తొందరలోనే నేనైతే మీకు అందిస్తా. Have a good day.